నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్. నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ap cm jagan mohan reddy చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన లేకుండా వ్యవహరిస్తున్నారు. ప్రతి బహిరంగ సభలోనూ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చిలుక పలుకులు పలుకుతూ వారిని మోసం చేస్తున్న జగన్ అదేవిధంగా కాపు సోదరులను సైతం ఈ ఐదేళ్లలో దగా చేశారు. టీడీపీ ప్రభుత్వంలో అమలు చేసిన కాపుల అభివృద్ధి సంక్షేమ పథకాలను జగన్ అధికారంలోకి వచ్చాక నేలరాశారు. అంతేకాదు, నిరుద్యోగ యువతకు ఇచ్చే నైపుణ్యం శిక్షణకు అడ్డుపడటం, కాపు భవన నిర్మాణాలు చేపట్టకుండా వదిలేయడం, ఈడబ్ల్యూఎస్ కోటాలో గత టీడీపీ ప్రభుత్వం కాపులకు అమలు చేసిన రిజర్వేషన్లను రద్దు చేయడం వంటి ఎన్నో తిరోగమన పనులకు ఒడిగట్టారు. కాపులకు గత టీడీపీ ప్రభుత్వంలో అమలైన విదేశీ విద్యా పథకంపై కూడా జగన్ ఎన్నో కుతంత్రాలు చేశారు. 2014, 2019 మధ్య టీడీపీ ప్రభుత్వం ఈ పథకం కింద 1892 మంది విద్యార్థులను ఉన్నత విద్య చదివేందుకు విదేశాలను పంపింది. అదే వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసే విధానం గందరగోళానికి దారితీసింది. తొలుత 200 క్యూఎస్ ర్యాంకు ఉన్న విశ్వవిద్యాలయాల్లో సీటు సాధిస్తేనే ఆర్థిక సాయం అందిస్తామని వెల్లడించింది. ఆ తర్వాత నిబంధనలను మరింత కఠినతరం చేసి సబ్జెక్టుల అంశాన్ని తెరపైకి తెచ్చింది. ఈ విధంగా ఏదో ఒక కొర్రి పెట్టి విదేశాలకు వెళ్లే కాపు విద్యార్థుల సంఖ్యను భారీగా తగ్గించేసింది. మరోవైపు కాపు భవన్ల నిర్మాణంలో జగన్ సర్కారు చూపిస్తున్న అలసత్వం తీవ్ర స్థాయిలో ఉంది. గత టీడీపీ ప్రభుత్వం కాపు భవనాల నిర్మాణానికి తీసుకున్న చర్యలతో పోలిస్తే ఇప్పటి ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదనే చెప్పాలి. అప్పటి టీడీపీ ప్రభుత్వం చేపట్టగా మిగిలిన భవనాల నిర్మాణాలను వైసీపీ ప్రభుత్వం వదిలివేసింది. దీంతో జగన్ ప్రభుత్వంపై కాపులు తీవ్రంగా మండిపడుతున్నారు. మాకు దారుణంగా అన్యాయం చేసిన జగన్ పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఓటెందుకు వేయాలని వారు నిలదీస్తున్నారు.